ఉన్నది ఉన్నట్టు చెబుతాను, లేనిది లేనట్టు చెబుతాను, జరిగింది చెబుతాను, జరగబోయేది చెబుతాను. సోది చెప్పించుకోవే తల్లి, కుర్రో కుర్రు.
అమ్మా సోదమ్మ, నాకు చెప్పు, నాకు చెప్పు సోది. ఇక్కడ కూర్చో.
కనకదుర్గమ్మ పలుకు, కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, నా నోట నిజమే పలుకు.
అమ్మా సోదమ్మ, నువ్వు నాకు సోది చెప్తే ఏం కట్నం తీసుకుంటావు?
నేనేం కట్నం తీసుకోనమ్మా. నీ వద్ద కొన్ని పాత శతక పుస్తకాలుంటే ఈ బుట్టలో వేయి.
అదేంటి, ఎవరైనా బియ్యం కానీ చిల్లర డబ్బులైనా తీసుకుంటారే, మీరేంటి శతక బుక్కులు తీసుకుంటున్నారు? చదువుతారా ఏంటి?
నేను స్వయాన సరస్వతి బిడ్డనే తల్లి, నేను శతక పుస్తకాలు చదువుతాను.
శతక పుస్తకాలే కదా, తీసుకో. నాకు నా చేత అదృష్ట రేఖలు చెప్పమ్మా.
మనది ఆంధ్ర భాషే తల్లి, ఆంధ్ర భాషలో తెలుగే గొప్పదే తల్లి. నీవు ఏ భాషలో నేర్చుకోవాలన్నా అందులో నీ మాతృభాషే గొప్పది తల్లి. నీకు మనసు నచ్చిన విషయాలన్నీ ఆంధ్ర భాషలో, మాతృభాషలో ఉంటాయే తల్లి. నీవు మాతృభాష మాట్లాడడం వల్ల నీ శరీరంలో ఉన్న భావాలు కదులుతాయే తల్లి. నీవు ఉన్నత స్థాయిలో ఉండాలన్నా నీకు నీ మాతృభాషే అవసరం తల్లి. కాబట్టి నీవు నీ మాతృభాష నేర్చుకోవాలే తల్లి.
అమ్మా సోదమ్మ, సోది చాలా బాగా చెప్పావమ్మా.
రామమ్మ సో రామా సార్కు గట్టిగా చప్పట్లు. Give her big round of applause.